ఒకసారి విజయనగర రాజ్యంలో కొత్తగా వచ్చిన ఓ విదేశీ అతిథి రాజప్రాసాదంలో తమ దేశంలో తయారు చేసిన ఒక విచిత్రమైన యంత్రాన్ని చూపించాడు. ఆ యంత్రం ద్వారా అతడు చెబుతుండగా, ఇది నానో వంటి ధ్వనిని కూడా వినిపిస్తుంది, నీడను పట్టుకోవచ్చు అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. కోర్టులోని మంత్రులందరూ ఆ యంత్రాన్ని పొగడ్తలతో ముంచెత్తారు. కాని తెనాలి రామలింగుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు. రాజు, రామలింగ, నీవేమిటి మాట్లాడటం లేదు? నీవు తల్లడిల్లిపోవాలి కదా ఈ యంత్రం అద్భుతాన్ని చూసి. రామలింగుడు నవ్వుతూ, మహారాజా, ఇది ఏదో మాయాజాలం. నిజంగా ఎంత శక్తివంతమైనదో తెలియాలంటే మనం ఒక పరీక్ష చేయాలి. రాజు అంగీకరించాడు. వెంటనే రామలింగుడు ఓ అద్భుతమైన యంత్రం తయారు చేస్తానని ప్రకటించాడు. ఇది మనుషుల స్వభావాన్ని పట్టుకోగలదు. రాజు, ఆహా, మనిషి స్వభావాన్ని పట్టుకునే యంత్రమా? ఇది నమ్మశక్యం కాదు. కానీ నీ మీద నాకున్న విశ్వాసంతో నీకు ఒక వారం టైం ఇస్తాను. రామలింగుడి ప్రణాళిక. రామలింగుడు తన ఇంటి పక్కన ఓ చిన్న మేడ నిర్మించించాడు. ఆ మేడపై చిన్న ఖాళీ ఇల్లు పెట్టి దాని ముందు బోర్డు పెట్టాడు. ఇది స్వభావం పట్టే యంత్రం, దయచేసి దాని దగ్గర మాట్లాడవద్దు. అయితే ఎవరు వచ్చినా ఆ యంత్రం గురించి మాట్లాడకమానలేరు. ఎవరో ఇది నకిలీ అంటారు, మరొకరు ఇది నిజమే అయినా నాకేమీ భయం లేదు అంటారు. తన సహాయకుడు ప్రతి ఒక్కరి మాటలను రహస్యంగా రికార్డ్ చేసేవాడు. వారంతా వెళ్ళిపోయిన తరువాత రామలింగుడు వారి మాటలను రాజుగారికి వినిపించాడు. రాజు ఆశ్చర్యంగా, వాహ్, నిజంగా ఇది మనుషుల మనసు చెప్పినట్టే ఉంది. ఎవరు ఏం ఆలోచించారో అన్నీ తెలిసిపోతున్నాయి. నిజం బయటపడుతుంది. ఆ తర్వాత రామలింగుడు నవ్వుతూ చెప్పారు, మహారాజా, ఇది ఎలాంటి యంత్రం కాదు. ఇది కేవలం మనిషి లోపాన్ని బయటకు లాగే ఒక బలహీనతను పరీక్షించే ఉపాయం మాత్రమే. మనిషికి ఏదైనా నిషేధిస్తే ఆ పని తప్పకుండా చేస్తాడు. అదే నేను ఉపయోగించాను. రాజుగారు నవ్వుతూ మంత్రులతో చెప్పారు, చదువుతో పాటు చిత్తశుద్ధి, తెలివితేటలు కలిగినవాడు యథార్థ జ్ఞాని అవుతాడు. రామలింగుడి యంత్రం కన్నా విలక్షణమైనదే లేదు.